ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఏడాది ఆగస్టు పదహారు వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు కదా. ఈ పవిత్రమైన రోజు నుంచి అందరికీ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల ప్రభావంతో కొన్ని రాసుల వారికి విశేష లాభాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూసుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం శివునికి అంకితం చేయబడింది. అయితే శ్రావణ శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ఏటా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. సంపదకు దేవత లక్ష్మిని ఈ పర్వదినాన పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు చాలామందికి కలుగుతాయి అని నమ్ముతారు. అంతేకాదు, తమ కుటుంబంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు, ఆస్తి పెరుగుతాయని నమ్ముతారు. ఇది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఆగస్టు పదహారవ తేదీ తర్వాత నుంచి ప్రీతియోగం, విష్కంభ యోగం, మహాశని మహాయోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ మిథునం, కన్య సహా ఐదు రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఆ రాసుల వివరాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వృషభ రాశి. ఈ రాశి వారు వరలక్ష్మి వ్రతం వేళ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ కాలంలో మీకు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వివాహితుల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ కారణంగా మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. వ్యాపారవేత్తలు ఆలోచనాత్మకంగా తెలివిగా ఒప్పందాలను ఖరారు చేసుకొని భవిష్యత్తులో మంచి లాభాలను పొందుతారు. మిథున రాశి. ఈ రాశివారు వరలక్ష్మి వ్రతం వేళ శుభ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. చాలా కాలంగా ఏదైనా ఆస్తి కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఈ సమయంలో ఆ పని పూర్తవుతుంది. వ్యాపారులు ఈ కాలంలో భారీ ఒప్పందాలను చేసుకుంటారు. భవిష్యత్తులో మీరు ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే విద్యార్థుల కల నెరవేరుతుంది. కన్యారాశి. ఈ రాశి వారికి వరలక్ష్మి వ్రతం వల్ల కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంటికి అతిథులు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అంతేకాదు, మీకు ఒత్తిడి తగ్గుతుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులు వరలక్ష్మి వ్రతం వేళ కొత్త కారును కొనే అవకాశం ఉంది. ఈ కారణంగా మీ ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. ఈ కాలంలో పనిచేసే వ్యక్తులు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు పాఠశాలలో ఏదైనా పోటీల్లో బహుమతిని పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో కొనసాగుతున్న సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి.
మకర రాశి. ఈ రాశి వారికి వరలక్ష్మి వ్రతం వేళ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. వ్యాపారవేత్తలు మంచి లాభాలను పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త ఒప్పందాలను ఖరారు చేసుకోవచ్చు. ఉద్యోగులు పెండింగ్లో ఉన్న బకాయిలు తిరిగి పొందే అవకాశం ఉంది. మీ స్నేహితులకు అప్పుగా ఇచ్చిన సొమ్మును తిరిగి సాయంత్రంలోగా పొందుతారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.